ఒకసారి నా స్టైల్లో కొబ్బరి పచ్చడి చేసి చూడండి. ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఒక చెంచా ఆయిల్ వేసుకొని ఒక 2 చెంచాలు శనగపప్పు, 2 చెంచాలు మినపప్పు వేసి బాగా ఫ్రై చేయాలి. ఇప్పుడు ఎండుమిర్చి అలాగే పచ్చిమిర్చి వేసుకుని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక కొబ్బరికాయ తీసి పచ్చి కొబ్బరికాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి వేసుకొని బాగా ఒక 2 నిమిషాలు ఫ్రై అవ్వాలి. ఇప్పుడైతే ఇవి సైడ్కి తీసేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసేసుకొని ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకోవాలి. అదే ప్యాన్ పెట్టుకొని ఒక కొద్దిగా ఆయిల్ వేసేసి కొద్దిగా ఒక 2 టమాటీ అలాగే చింతపండు వేసి బాగా మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత సైడ్కి పెట్టేసుకొని వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర మిక్సీ గిన్నెలో వేసుకొని అలాగే ఉప్పు వేసుకొని పచ్చ పచ్చగా మిక్సీ పట్టాలి. ఈ విధంగా మిక్సీ పట్టిన తర్వాత ముందుగా టమాటీ చేసాం కదా, దాన్ని కూడా వేసేసుకొని కొద్దిగా గోరువెచ్చని నీళ్ళు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకొని సైడ్ పెట్టుకొని ఇప్పుడు పోపు వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకొని పోపు దినుసులు, వెల్లుల్లిపాయలు అలాగే జీలకర్ర, ఎండుమిర్చి వేసుకొని కొబ్బరి పచ్చడిలో పోపు పెట్టుకోవడమని. ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. Subscribe my channel. Bye friends, మరొక మంచి వీడియోతో కలుద్దాం.